ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే ఈ సృష్టిలో అనేక మార్గాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా తనదే సరైన మార్గము, సన్మార్గం అనుకుని ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ మనం పరిశీలన చేయవలసిన విషయం ఏమిటంటే, మనం ఏ దారి గుండా అయితే వెళ్తున్నామో ఇది ఎక్కడైతే ముగుస్తుందో దాని తర్వాత సాఫల్యం ఉందా లేదా అనేది పరిశీలన చేయాలి. ఎందుకని అంటే శైతాను ఏ అవకాశాన్ని కూడా వదిలిపెట్టకుండా మన మీద దాడి చేస్తున్నాడు. శైతాన్ అది కూడా తెలియజేస్తున్నాడు, నేను మనిషి మీద ఎలా దాడి చేస్తాను అనే విషయం కూడా తెలియజేస్తున్నాడు. 7వ అధ్యాయం 17వ వాక్యంలో, సుమ్మలాతియన్నహుం మిన్ బైని ఐదీహిం వ మిన్ ఖల్ఫిహిం వన్ ఐమానిహిం వన్ షమాయిలిహిం వలా తజిదు అక్సరహుం షాకిరీన్. నేను మానవుడిపై దాడి చేస్తాను. ఎలా దాడి చేస్తాను? మిన్ బైని ఐదీహిం వ మిన్ ఖల్ఫిహిం, నేను ముందు నుంచి దాడి చేస్తాను, వెనుక నుండి, ఖల్ఫిహిం వెనుక నుండి కూడా దాడి చేస్తాను. Allah అక్బర్. శైతాను ముందు నుంచి దాడి చేస్తాడు. ఎవరైతే ముందు నుంచి ఏదైతే దాడి జరుగుతుందో దీని నుండి కాపాడుకున్నారు అంటే వెనుక నుండి దాడి చేస్తాడు. ఒకవేళ ముందు వెనుక రెండు విధాలుగా కూడా మిమ్మల్ని మీరు కాపాడుకున్నారా, కుడి పక్క నుంచి, ఆ తర్వాత ఎడమ పక్క నుంచి, ఇలా నాలుగు పక్కల నుంచి శైతాను మన మీద దాడి చేస్తున్నాడు. వలా తజిదు అక్సరహుం షాకిరీన్. మరి నీవు నీ దాసుల్లో ఎక్కువ మందిని కృతజ్ఞులుగానే పొందుతావు, అంటే Allah కు కృతజ్ఞత చూపని వారిగానే పొందుతావు అని శైతాను సవాలు విసురుతున్నాడు. మనం ఏ ఇహలోకంలో అయితే జీవితం గడుపుతున్నామో, ఏ జీవితం గడుపుతూ మనం ముందుకు వెళ్తున్నామో, ఎప్పుడైనా పరిశీలన చేశామా శైతాను మన మీద దాడి ఎలా చేస్తున్నాడు, ఎందుకు చేస్తున్నాడు, శైతాన్ యొక్క ప్రణాళిక ఏ విధంగా ఉంది, మనల్ని మనం కాపాడుకోవాలి అంటే ఏం చేయాలి అనే విషయాన్ని మనం పరిశీలన ఎప్పుడైనా చేశామా? మరి శైతాను ఇన్ని విధాలుగా ఏ అవకాశాన్ని వదలకుండా ముందు నుంచి వెనుక నుంచి కుడి పక్క నుంచి ఎడమ పక్క నుంచి దాడి చేస్తూ ఉంటే మరి Allah ఏం చేశాడు? Allah ఏమైనా మనల్ని వదిలేశాడా? సరే మీ తిప్పలు మీరు పడండి, మిమ్మల్ని వదిలేశాను, మీ ఇష్టం వచ్చిన వాళ్ళు islam స్వీకరించండి, లేకపోతే లేదు అని వదిలేశాడా Allah? ఎంత మాత్రము కాదు సోదరులారా. సృష్టికర్త అయిన Allah మానవులకి మార్గం చూపడానికి, మానవుల్ని సన్మార్గం చూపించడానికి, హిదాయత్ ప్రసాదించడానికి, అన్ని విధాలుగా కూడా మనల్ని రక్షించడానికి కూడా Allah ఒక నియమాన్ని పెట్టాడు. దానికి ఒక మంచి ఉదాహరణ, మంచి నిర్వచనం ఏమిటో తెలుసా? మొట్టమొదటి మానవుడైనటువంటి ఆదం అలైహిస్సలాంని Allah ఎప్పుడైతే ఈ ఇహలోకంలోకి పంపిస్తున్నాడో, అప్పుడు Allah తఆలా తెలియజేస్తున్నాడు 2వ అధ్యాయం 38వ వాక్యంలో, ఫైమ్మా యాతియన్నకుం మిన్నీ హుదన్ ఫమన్ తబియా హుదాయా ఫలా ఖౌఫున్ అలైహిం వలా హుమ్ యహజనూన్. నా ఉపదేశము ఎప్పుడు మీ వద్దకు వచ్చినా మీరు దానిని అనుసరించండి. నా ఉపదేశాన్ని అనుసరించే వారికి ఎలాంటి భయము కానీ దుఃఖము కానీ ఉండదు. Allah అక్బర్. Allah ఆదం అలైహిస్సలాంని పంపించాడు. పంపించి తెలియజేస్తున్నాడు, నా ఉపదేశం ఎప్పుడు వచ్చినా మీరు దానిని అనుసరించండి. దాని కారణంగా ఏమవుతుంది? మీరు సరైన మార్గంలో ఉంటారు. ఎవరైతే ఈ హిదాయత్ని అనుసరిస్తారో వారికి ఎలాంటి దుఃఖము కానీ భయం కానీ ఉండదు. అందుకే సృష్టికర్త అయిన Allah మొట్టమొదటి మానవుడైనటువంటి ఆదం అలైహిస్సలాంనే ప్రవక్తగా, నబీగా కూడా చేసి పంపించడం జరిగింది. ఇదే ఒక పెద్ద ఉదాహరణ. Allah మనల్ని సన్మార్గంలోకి తీసుకురావడం కొరకు ప్రతి కాలంలోనూ అనేక మంది ప్రవక్తలను పంపించడం జరిగింది. అలాగే అనేక గ్రంథాలను కూడా పంపించడం జరిగింది. మానవులకు సన్మార్గం చూపడానికి, సత్యాలు అసత్యాలు ఏవో తెలుసుకోవడానికి, ఏది దౌర్జన్యము, ఏది న్యాయము, ఏది సన్మార్గము, ఏది అపమార్గము, ఇలా అన్ని విషయాలు మనకు తెలియజేయడం కొరకు సృష్టికర్త అయిన Allah అనేక మంది ప్రవక్తల్ని పంపించడం జరిగింది. అలాగే అనేక గ్రంథాలను కూడా మన కోసం పంపించడం జరిగింది. సోదరులారా, ఈ హిదాయత్ అనేది, ఈ సన్మార్గం అనేది ఎలాంటి విషయము అంటే Allah అక్బర్, అది ఎవరికైతే దొరుకుతుందో దానికే వాళ్ళ విలువ తెలుస్తూ ఉంటుంది. ఎందుకని సన్మార్గం అనేది మనము వంశపారంపర్యంగా వచ్చేది కాదు. సన్మార్గం అనేది మన దగ్గర డబ్బులుంటే కొనుక్కునేది కాదు. సన్మార్గం హిదాయత్ అనేది బాగా తెలివిగల వాళ్ళకు దొరికేది కాదు. సన్మార్గము హిదాయత్ అనేది ధైర్యవంతులకు దొరికేది కాదు. సన్మార్గం అనేది అది Allah వైపు నుంచి ఒక గొప్ప అనుగ్రహం. Allah ఎవరికైతే సన్మార్గం ఇవ్వాలనుకుంటాడో వారికి సన్మార్గం ఇస్తాడు.